కొంతమంది అధికారం ఉంటే పార్టీలో ఉంటారు, పార్టీ ప్రతిపక్షంలో ఉంటే పలోమని జారుకుంటారు. కానీ పార్టీని, సిద్ధాంతాన్ని నమ్ముకున్న నాయకుడి కోసం ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా నిత్యం ప్రజల్లో ఉంటూ పార్టీని, కార్యకర్తలను కాపాడుకుంటున్న నాయకుడు డాక్టర్ రవి. స్వయంగా వైద్యుడు కావడంతో ఎన్ని ఇబ్బందులు హాస్పిటల్కి వెళ్లాల్సి వచ్చినా తన రెస్ట్ టైంలో ఇల్లందులోని పలుమారు మూల పల్లెల్లో తిరుగుతూ నిత్యం గ్రామాల్లో మెడికల్ క్యాంపుల పేరుతో ఉచిత వైద్యం అందిస్తుండటం విశేషం. భట్టి గారి ప్రధాన అనుచరుడిగా డాక్టర్ రవి ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి వర్యులు అయిన భట్టి విక్రమార్కకి ప్రధాన అనుచరుడిగా ఉంటూ వస్తున్నారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. పార్టీని, కార్యకర్తలను కాపాడుకుని భట్టి విక్రమార్క ఆదేశాల అనుసారం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిత్యం ప్రజా సమస్యలపై పోరాడుతూ అలాగే ప్రజలను కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందించారు. అలాగే సమయం చిక్కినప్పుడల్లా నిత్యం చిన్న మారుమూల గ్రామాల్లో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. ఇదిలా ఉండగా పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని, కార్యకర్తలను కాపాడుకుంటూ నిత్యం కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాటం చేస్తూ పార్టీ అధికారంలో వచ్చే విధంగా కృషి చేసిన డాక్టర్ రవికి పార్టీ అధికారంలో వచ్చాక కూడా ఎటువంటి గుర్తింపు లభించకపోవడంపై సామాన్య కార్యకర్తలు సైతం విస్మయం వ్యక్తం చేస్తున్నారు. కాగా అమెరికా మరియు జపాన్ పర్యటనను విజయవంతంగా ముగించుకుని తిరిగి స్వదేశానికి చేరుకున్న ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక మరియు విద్యుత్ శాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ మల్లు భట్టి విక్రమార్కకి హైదరాబాద్ రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయం నందు డాక్టర్ రవి మరియు భద్రాచలం నియోజకవర్గ టీపీసీసీ సభ్యులు నల్లపు దుర్గాప్రసాద్ ఘన స్వాగతం పలికారు. వారితో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వనం ప్రదీప్త, వీరారెడ్డి, భాస్కర్ రావు, తిరుమల రవి తదితరులు స్వాగతం పలికారు.